హలో అందరికీ, welcome back to my channel. This is Sirisha. ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఎలా చదువుతున్నారండి? బాగా చదువుతున్నారా? నేనైతే నా ప్రిపరేషన్లో అయితే కొంచెం గ్యాప్ వచ్చింది. ఇది యాక్చువల్గా నిన్నే వీడియో అనేది పోస్ట్ చేద్దాం అనుకున్నాను. ప్రీవియస్ వీడియో పోస్ట్ చేసి కూడా ఆల్మోస్ట్ వన్ వీక్ అవ్వస్తుందనమాట. అందుకని చెప్పి చాలా రోజులు గ్యాప్ వచ్చింది అని చెప్పి వీడియో అనేది నేను పోస్ట్ చేస్తూ ఉన్నాను అనమాట. ఇది నిన్న తీసిన వీడియో కాబట్టి నాన్ వెజ్ కంపల్సరీగా ఉంటుంది కాబట్టి ఇంట్లో అయితే నాన్ వెజ్ కర్రీ అయితే చేశాను అనమాట, చికెన్ కర్రీ. నా ప్రిపరేషన్లో అనేది గ్యాప్ వచ్చిందండి, రకరకాల రీజన్స్ అనమాట. ఏంటంటే ఫస్ట్ అయితే మా బాబుకి ఫీవర్ వచ్చింది. తర్వాత వచ్చేసి కొన్ని పనులు అయితే పడ్డాయి అనమాట. దాని గురించి అని చెప్పేసి గ్యాప్ అయితే వచ్చింది ప్రిపరేషన్లో. ప్రీవియస్ నోటిఫికేషన్లో లాగా పిచ్చి దానిలాగా దాని మీదే డిపెండ్ అయిపోకుండా, అంటే గ్రూప్ 2 ఎగ్జామ్ కోసమే దాని మీదే ఫుల్ ఎఫర్ట్స్ అనేది పెట్టేసి దానికోసం వెయిట్ చేయకుండా వేరే వర్క్ చేసుకుందాం అని అనుకుంటున్నా. ప్యారలల్గా రెండు చూసుకుందాం అనుకుంటున్నా. ఇక్కడ వచ్చేసి అదే రోజు అండి నేను మిర్చి అనేది కారం పట్టించుకుంటా ఉన్నాను అనమాట. ఇవన్నీ నాకు చేసి ఇచ్చే వాళ్ళు ఎవరు లేరు, ఏదన్నా నేనే చేసుకోవాలన్నమాట. ఇంట్లో నాకు కావాల్సింది మ్యాక్సిమం. దీన్ని బట్టి నేను ఏది క్లియర్గా చెప్పకపోయినా మీకు అన్నీ క్లియర్గానే అర్థమవుతాయి అనుకుంటా. అది ఏదున్నా నేనే చూసుకోవాలి. ఇక్కడ వచ్చేసరికి ఇది బ్రైడల్ బ్లౌజ్ అండి. ఇది మా తెలిసిన వాళ్ళదే. యాక్చువల్గా ఇది నాకు ఇవ్వలేదు, బయట చేయించుకున్న తర్వాత అది హెవీగా వర్క్ లేదని చెప్పి మళ్ళీ నాకు ఇస్తే దాన్ని నేను చేశాను అనమాట. తర్వాత నాకు విత్ ఇన్ 2 డేస్లో కావాలనేసరికి ఉన్న దాంట్లోనే చేసి ఇచ్చా. నెక్స్ట్ ఇంకొక బ్లౌజ్ పీస్ ఇస్తే దీనికి కూడా వేస్తున్నాను అనమాట. యాక్చువల్గా మ్యారేజ్ అయిపోయింది, బట్ ఏంటంటే నాకు ఫ్యాబ్రిక్ కూడా తీసుకొచ్చి ఇస్తే ఇది చేస్తున్నాను అనమాట. నేను మగ్గం వర్క్ చేస్తాను అండి, ఇదే నేను చెప్పింది. ఆఫ్టర్ 2 ఇయర్స్ తర్వాత మళ్ళీ నేను వర్క్ అయితే చేస్తున్నాను అనమాట. వాళ్ళు మ్యారేజ్ అయిపోయింది కానీ ఇంకా మనకి బ్లౌజ్ ఇచ్చినప్పుడు చేయాలి కాబట్టి నాకు కూడా కొంచెం ప్రాక్టీస్ పోయినట్టు అనిపించింది. యాక్చువల్గా ఇక్కడ మగ్గం నీడిల్ యూజ్ చేయాలి కానీ బట్ ఏమైందంటే ఫ్రేమ్ అనేది ఫిట్టింగ్ అనేది టైట్గా లేదనమాట. అంటే కొత్త ఫ్రేమ్ తీసుకున్నా, పాత ఫ్రేమ్ కొంచెం పాడైంది చెప్పా కదా, 2 ఇయర్స్ అయిపోయిందని చెప్పి అది కొంచెం పాడైపోయింది. పాడైపోయేసరికి ఇంకో కొత్త ఫ్రేమ్ తీసుకున్నా, దానికి కొంచెం క్లాత్ కానీ, అంటే ఫ్రేమ్కి 2 పార్ట్స్ ఉంటాయి కదా, దానికి ఇంకో పార్ట్కి సర్జికల్ ప్లాస్టర్ కానీ ఏదన్నా వేసుకుంటే మనకి ఏంటంటే క్లాత్ పాడవదు అనమాట. మనం టైట్గా ఫిట్ చేస్తాం కదా ఫ్యాబ్రిక్ని, దానివల్ల సర్జికల్ ప్లాస్టర్ అనేది దానికి ఫ్రేమ్కి పెట్టకపోవడం వల్ల ఫ్యాబ్రిక్ పాడవుతుందని నేను లూజ్గా పెట్టాను అనమాట. మనకి టైట్గా లేకపోతే మగ్గం నీడిల్తో కుదరదు, అందుకే నేను నార్మల్ నీడిల్తో అయితే ఇక్కడ నేను వర్క్ అయితే వేస్తున్నాను. బోర్డర్ వచ్చి మగ్గం నీడిల్తోనే వేశాను. ఈ మధ్యలో ఉన్నాయి కదా బీడ్స్, ఇవి కడ్దానా బీడ్స్ కాబట్టి కొంచెం సన్నగా ఉంటాయి కాబట్టి నీడిల్తో అనేది స్టిచ్ చేస్తాను, నార్మల్ నీడిల్తో. ఇదే అండి నేను చేసే వర్క్ అనమాట. అందుకని చెప్పేసి రెండు ప్యారలల్గా చేసుకుందాం అనుకుంటున్నా. బయట స్కూల్స్లో కూడా నాకు ఆపర్చునిటీస్ ఉన్నాయి కానీ నేను స్కూల్కి వెళ్ళాలనుకోవట్లేదు. అదే ఈ వర్క్ అనుకోండి డైలీ ఉండకపోవచ్చు, ఒక రోజు ఉంటే ఇంకొక రోజు ఉండదు work. At the same time ఇది డేలో వచ్చి 6 అవర్స్ మనం స్పెండ్ చేసి ఈ వర్క్ చేసుకున్న తర్వాత ఇంకొక 6 అవర్స్ నేను చదువుకోవచ్చు అనమాట ఇంట్లో ఉంటే. అందుకని చెప్పేసి నేను దీనికి ప్రయారిటీ ఇచ్చా. నేను లాస్ట్ టైం 2 ఇయర్స్ వర్క్ అనేది పక్కన పెట్టేసా అనమాట.
ఎందుకంటే ప్రిపరేషన్ గురించే. కానీ నాకు ఒక క్లారిటీ వచ్చింది ఏంటంటే, ఈ ప్రిపరేషన్లో సక్సెస్ అయిన వాళ్ళని చూసిన తర్వాత చాలామంది వాళ్ళు ప్రిపేర్ అయ్యారు కాబట్టి వాళ్ళకి జాబు అంటే వాళ్ళు అచీవ్ చేయగలిగారు, వాళ్ళకి మంచి ర్యాంక్ వచ్చింది, వాళ్ళు బాగా కష్టపడ్డారు. ఈ బోర్డర్లో నుంచి మార్కులు ఏవైతే కట్ ఆఫ్ దగ్గర నుంచి మార్క్స్ వచ్చినాయో ఇవతల వాళ్ళంతా సరిగ్గా కష్టపడలేదని చాలామంది మనం బ్లేమ్ చేసే వాళ్ళు ఉంటారు. ఎక్కువ మన ఫ్యామిలీలోనే ఉంటారనమాట, మన చుట్టాల్లోనే ఎక్కడో ఒకటి. ఫస్ట్ మన చుట్టాల్లో నేను చూసిన థింగ్ మెయిన్ ఏంటంటే, ఫస్ట్ మనం బాగుంటేనేమో ఓర్వలేరు అనమాట. రెండో థింగ్ ఏంది, మనం బాగాలేకపోతే చూసి హేళన చేస్తారనమాట. ఈ రెండే చేతనవుతాయి అనమాట వాళ్ళకి. అంతేగాని ఎంకరేజ్ చేసే గుణం ఉండదు ఎవరికో ఒకరికి తప్ప. నేనైతే ఒక్కటే చెప్తా అండి, ఎవరి లెవెల్లో వాళ్ళు బెస్టే ఇచ్చారు. 200 అబోవ్ ఎవరికైతే మార్క్స్ వచ్చి ఉంటాయో, 200 కాదు అసలు మన ఛానల్లోనే కొంతమంది, నేను వాళ్ళ పేర్లు చెప్పాలనుకోవట్లేదు కానీ జాబ్ చేసే పర్సన్స్ గవర్నమెంట్ జాబ్స్ సంపాదించి ఈ గ్రూప్ 2 కోసం వాళ్ళ ఉన్న జాబ్ని రిజైన్ చేసి 4 ఇయర్స్ కష్టపడి చదివితే వాళ్ళకి 180 మార్క్స్ వచ్చాయని ఒక సిస్టర్ నాకు కమెంట్ చేశారనమాట. చాలా బాధ అనిపించింది. జాబ్ని రిజైన్ చేసి ఉన్న జాబ్ని ఈ జాబ్ కోసం ట్రై చేస్తే ప్రీవియస్ 2016లో తను 1:2 లిస్ట్లో ఉన్నారంట గ్రూప్ 2కి సంబంధించి. ఇప్పుడు తనకి 180 మార్క్స్ వచ్చాయని నాకేం చేయాలో అర్థం కావట్లేదు, నాకు అసలు చనిపోవాలనిపిస్తుంది అని చెప్పి కమెంట్ చేసినప్పుడు నాకు చాలా బాధ అనిపించింది అనమాట. నిజం చెప్తున్నా, ఎవరి లెవెల్లో వాళ్ళు ప్రిపేర్ అయ్యారు, ఎవరు చదవలేదని కాదు, మ్యాక్సిమం చదివారు, ఎవరికి లెవెల్లో వాళ్ళు చదివారు. కాకపోతే ఒక్కొక్కరికి ఒక్కొక్క స్ట్రాటజీ ఉంటుంది. ఇప్పుడు మీరు బయట చాలాసార్లు వినే ఉంటారు, చాలామంది చాలా రకాల స్ట్రాటజీస్ చెప్తా ఉంటారనమాట. అట్లనే ఒక్కొక్కరికి ఎవరికి వాళ్ళకి ఇండివిజువల్ స్ట్రాటజీ అనేది ఉంటుంది. అట్లని చెప్పి ఇప్పుడు సక్సెస్ అయిన వాళ్ళంతా వాళ్ళకి మంచి మనకంటే బెస్ట్ స్ట్రాటజీ ఫాలో అయ్యారని కాదు. మనకుండేది మనకి బెస్ట్, ఎవరికి ఉండేది వాళ్ళకే. కాకపోతే ఇక్కడ నేను చెప్పేది ఒకటే, నాకు అనిపించింది, వాళ్ళు వేసుకున్న ప్రణాళిక ప్రకారం ఇప్పుడు పేపర్ వచ్చింది కాబట్టి వాళ్ళు లీడ్లో ఉన్నారు. అదే నెక్స్ట్ టైము మనం వేసుకున్న ప్రణాళిక ప్రకారం మనకి ఆ పేపర్ వస్తే మనం లీడ్లో ఉంటాం. అట్లా ఒక్కొక్కరికి ఏం ప్రిపేర్ అయ్యే విధానం ఒక్కొక్కరికి ఉంటా ఉంటుంది అనమాట. కొంతమంది చూసుకున్నట్లయితే ఒక్క పాయింట్ కూడా మిస్ చేయకూడదు అని చెప్పి టెక్స్ట్ బుక్లో ఉన్న ఎవ్రీ పాయింట్ టచ్ చేస్తారు. కొంతమంది చూస్తే నోట్స్ మేక్ చేసుకుంటారు, అన్ని షార్ట్ కట్స్ రాసుకుంటూ ఉంటారనమాట. కొంతమంది మ్యాప్ పాయింటింగ్ చేసుకుంటారు, కొంతమంది కోడ్స్ పెట్టి గుర్తుపెట్టుకుంటారు. ఇట్లా ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి స్ట్రాటజీ ఉంటుంది అనమాట. కొంతమంది నాకు లాజికల్ థింకింగ్ ఉంది కదా దాంతో నెట్టేసుకొచ్చుకుందాం అని అనుకుంటారు. కొంతమందికి పేపర్ 1లో మంచి స్కోర్ చేద్దాం, దానివల్ల నాకు స్కోర్ తెచ్చుకోగలను అనుకుంటారు. కొంతమంది ఫోర్త్ పేపర్లో మంచి స్కోర్ తెచ్చుకుందాం అనుకుంటారు. కొంతమంది ఎకానమీలో తెచ్చుకోవాలనుకుంటారు. కొంతమంది నాకు పాలిటీ బాగొచ్చు కదా పాలిటీ నుండి తెచ్చుకోవచ్చు మార్క్స్ అనుకుంటారు. అట్లా ఎవరికి వాళ్ళకి ఇండివిజువల్ స్ట్రాటజీస్ ఉంటాయన్నమాట. ఇక్కడ ఎవరు తక్కువ కాదండి, అందరూ బాగా ప్రిపేర్ అయ్యారు. బట్ ఏంటంటే మనం వేసుకున్న ప్రణాళిక ప్రకారం ఈసారి పేపర్ లేదు అంతే. అంతేగాని మనలో లోపం ఉందని కాదు. కానీ చాలామంది చాలా రకాలుగా బాధపడతా ఉన్నారనమాట. ఎందుకంటే ఎన్నో హోప్స్ పెట్టుకున్నారనమాట. చాలామంది జాబ్స్ రిజైన్ చేశారు, చాలామంది అప్పులు చేసి చదువుకున్న వాళ్ళు ఉన్నారు, చాలామంది మ్యారేజ్లు చేసుకోకుండా ఇంకా ఎన్నాళ్ళు వెయిట్ చేయాలి, ఎన్నాళ్ళు బాధపడాలని. జాబ్ నేను ఒకటే చెప్తా అండి, జాబ్ ఒకటే మార్గం కాదు. ఎవరికి నచ్చిన ఫీల్డ్లో వాళ్ళు వెళ్ళిపోవచ్చు. సక్సెస్ అనేది ఏ రూపంలోనైనా సాధించుకోవచ్చు. కాకపోతే గవర్నమెంట్ జాబ్ ఉంటే ఒక సెక్యూరిటీ, ఒక హోదా వస్తుందని అందరూ ట్రై చేశారు. నేను ఇక్కడ ఒకటి చెప్పాలనుకుంటున్నానండి, జాబ్ ఒక్కటే లైఫ్ అనేది కాదు. కాకపోతే ఏంటంటే ఒక సెక్యూరిటీ ఉంటుంది అనేది చాలామంది ఒక ఆశ అనమాట. ఒక డిజిగ్నేషన్ అనేది ఉంటుంది, గౌరవం ఉంటుందని. బట్ నిన్న కాక మొన్న జరిగినటువంటి ఈ ఉగ్రదాడి అందరికీ తెలుసు కదా. చూడండి పాపం ప్రాణాలు అరిచేతిలో పెట్టుకొని.
पट्टी करता हूँ आपको। अरे नहीं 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 नहीं, हम लोग, अरे हम लोग फौज हैं, हम लोग बैठो बैठो, हम लोग फौज हैं, बैठो बैठो चलो। अरे हम लोग फौजी हैं, कुछ नहीं करेंगे, आपकी सेफ्टी के लिए आए हैं, आपकी सेफ्टी के लिए आए हैं, बैठो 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 बैठो, आपकी सेफ्टी के लिए आए हैं, हम इंडियन आर्मी हैं, बैठो। ये इंडियन आर्मी, आप टेंशन आप लोग।
దీన్ని చూస్తే మీకు ఏమనిపించింది? ఎవరు ఎప్పుడు పోతారనేది తెలియదు కదా. పాపం వాళ్ళు ఏం చేశారు, వాళ్ళు చక్కగా ఎంజాయ్ చేయడానికి పిల్లలు హాలిడేస్ ఇచ్చారు కదా, చక్కగా ఆ ప్లేస్ని విజిట్ చేసి సరదాగా స్పెండ్ చేద్దామని వెళ్తే అన్ఎక్స్పెక్టెడ్ సిచ్యువేషన్ అనమాట. అట్లాంటి భయంకరమైన సిచ్యువేషన్ వాళ్ళ లైఫ్లో వస్తుందని వాళ్ళకి తెలియదు కదా, వాళ్ళు అట్లా సఫర్ అవుతారని వాళ్ళకి తెలియదు కదా. ఎంజాయ్ చేయడానికని వెళ్ళి దగ్గర దగ్గర చావు అంచుల దాకా వెళ్ళొచ్చారు వాళ్ళంతా. ఇప్పుడంతా వాళ్ళు చనిపోయిన వాళ్ళ గురించి ఏడుస్తున్నారు. మేము బ్రతుకుంటామో లేదా అనేది కూడా వాళ్ళకి తెలియదు. చిన్న చిన్న పిల్లలు ఉన్నారు. మృత్యు ఎప్పుడు ఎలా వస్తుందో, ఎప్పుడు వస్తుందో ఎవ్వరికీ తెలీదు. భూమి మీద ఎవ్వరూ శాశ్వతం కాదు. సో మనకి లైఫ్లో దేవుడు ఎప్పుడు ఏది ఇవ్వాలనుకుంటే అది వేస్తారనమాట. ఉన్నదాంతోనే సంతృప్తి పడాలి. Thank you for watching.